Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏంటి అంటే, ఇన్ని రోజులు నీ జీవితంలో జరిగింది జరగనిది, ఇన్ని రోజులు నువ్వు అనుభవించిన కష్టాలు, నష్టాలు, బాధలు అన్నిటినీ తలుచుకొని ఇక బాధపడవద్దు. ఇక రేపటి పౌర్ణమి నుంచి నీకు అన్ని శుభాలుగానే ఉంటాయి. ఇక రేపటి నుంచి నీ ఆశలు అన్నీ తీరేలా ఈ బాబా ఆశీర్వాదాలు వరాలుగా కురిపిస్తాను. నువ్వు ఇక నుంచి అంత సంతోషమైన మనసుతో సంతోషమైన జీవితం గడపబోతున్నావు బిడ్డ. నిన్నటి వరకు నీ ఆశలు, కోరికలు, నీ ప్రార్థనలు, నువ్వు నాతో చెప్పినవన్నీ కూడా తప్పక తీరుతాయి. ఇక రాబోయే రోజుల్లో నీ కోరికలు నెరవేరవు అన్న మాటే ఉండదు. నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నేను ఎదురు చూసేవన్నీ నాకు వస్తాయా అని నిన్నటి రాత్రి వరకు నువ్వు అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు కదా. ఇక ఆ విచారణ అంతా వదిలేసేయి. నువ్వు నిద్రపోకుండా, ఈ సాయిని నిద్రపోనివ్వకుండా నీ యొక్క కష్ట నష్టాలు చెబుతూనే ఉన్నావు. ఇక నువ్వు కంటి నిండా నిద్రపో, మనసు ప్రశాంతంగా ఉంచుకో. నీ లోతు మనసులోని కోరిక, ఆశ, పట్టుదల, ప్రార్థనలన్నీ కూడా నా దగ్గర అప్పగించేయి. నీతో మాట్లాడేలా, నీకు అన్నీ జరిపించేలా చేస్తాను. నీ జీవితం అనేది ఒక్కటే, ఒక్కసారి మాత్రమే జీవించగలవు. అలాంటి జీవితాన్ని నువ్వు ఈ బాధలతో నువ్వు అనుభవించాలా చెప్పు? ఎందుకు ఇంత మన కష్టం? ఇతరుల మీద అసూయ, ఈ యొక్క పోరాటాలు, ఇలాంటివన్నీ వదిలేసేయి. ఇవన్నీ వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఇవేది కూడా నీ దగ్గరకు రానివ్వకుండా చూసుకో. నీ జీవితం అనేది ఒక ప్రేమ, అభిమానంగా ఉంచుకో. సంతోషమైన నందనవనంలా, నీ యొక్క పూల తోటలా నీ యొక్క జీవితం ఉండేలా ఆనందంగా జీవించు. నువ్వు ఎలా చూస్తావు ఆనందాన్ని, అలాగే నీ సంతోషం దాగి ఉంటుంది. ఒక్కసారి తలిచి చూడు, తలుచుకుంటూనే ఆనందంగా ఉండాలి అన్న భావన ఎంత బాగుంటుందో. నువ్వు దానిని అసలు నువ్వు దానిని తలుచుకోవటం లేదు. జరిగిపోయిన కష్టాలను, నీ దిగులును మాత్రమే తలుచుకుంటుండబట్టి నీకు జీవితం అంతా నరకంగా ఉంది. ఒక్కసారి ఆనందం అని తలుచుకొని నీ జీవితాన్ని స్వర్గంగా మార్చుకో. ఇక రేపటి నుంచి నా బిడ్డ అయిన నీకు అంతా మంచిగా ఉంటుంది. నీకు ఆనందం ప్రారంభం కాబోతుంది. నిద్రించే కూడా సంతోషంగానే ప్రశాంతమైన సంతోషకరమైన నిద్ర నీకు చేరుతుంది. ఇక జరగనే జరగదు అన్న నీకు తప్పక గెలుపు అనేది చేరబోతుంది. ఇంతవరకు ఓటములతో విసిగిపోయిన నువ్వు గెలుపుదారిలో పడ్డావు తల్లి. నీ ఆలోచనలన్నీ కూడా ఇక నుంచి నెరవేరుతాయి. నీకు అనుకూలమైన సందర్భంగా మారుతుంది. నువ్వు కన్న కలలు నెరవేరుతాయి. ఇన్ని రోజులు నీ ఆశలు నెరవేరుతాయా లేదా అని తలచి తలచి ఎదురు చూస్తున్నావు కదా, అవన్నీ నెరవేరుతాయి. ఇక ప్రతిదానికి ఒక తీర్పు అనేది ఉంటుంది, ప్రతిదానికి ఒక ముగింపు అనేది ఉంటుంది. నేను చేసే పనులన్నిటికీ ఒక అర్థం కూడా ఉంటుందని నువ్వు నమ్మితే ఈ sai మాటలు ప్రశాంతంగా విని ఆచరించు. నీ జీవితానికి ఉపయోగపడేలా రహస్యమైనవి కూడా కొన్ని ఉండొచ్చు. నీకైన రహస్యం నీకు ఉపయోగపడుతుంది. అయితే నీతో వచ్చి చెబుతూ ఉన్నాను కదా, ప్రతిరోజు కూడా నువ్వు సంతోషంగా ఉండు, నీ యొక్క బాధలన్నీ కూడా శాశ్వతంగా ఉండవు అని విన్నంతసేపు విని తర్వాత యథాస్థితిగా నా మాటను పెడచెవిన పెట్టినట్టు ప్రతి ఒక్క దుఃఖాన్ని నువ్వు తలుచుకొని తలుచుకొని దుఃఖిస్తూ ఉంటావు. అలా దుఃఖించినందువల్ల నీ యొక్క దుఃఖకాలం చెరిగిపోతుందా చెప్పు? కాబట్టి నీకు ఏదైతే ప్రాప్తముందో అది తప్పకుండా నీకు దక్కుతుంది. నీకు అని రాసిపెట్టింది నీకు రాకుండా మానదు. అది నువ్వు కూడా తెలుసుకుంటావు. నీకు అయినది ఏదో, నీకు రావాల్సిందేదో, నీకు చేయాల్సిందేదో, నువ్వు చేరాల్సింది ఏంటో తప్పక నీకు ఏర్పరుస్తాను. కాబట్టి జరగలేదు, దక్కలేదు, కోరింది నెరవేరలేదు అని దిగులంతా కూడా వదిలేయి. నీ ఆశలు కోరికలు నెరవేరేందుకు, నీ కోరికలన్నీ నీ చెంత చేరేందుకు ఎన్నో లీలలు చేస్తూ ఉంటాను. ఆ లీలల్లో కొద్దిగా గమనిస్తే నువ్వు ఎవరు, ఈ sai ఎవరు అని తెలుస్తుంది. అవును తల్లి, ఈ బాబా మాటల మీద పూర్తి నమ్మకం ఉంచు. నువ్వు కోరినవన్నీ చేస్తాను అని నమ్ము. సంతోషంగా నీ జీవితాన్ని కొనసాగించు. నేను చూడాలని పరితపిస్తున్న నీ సంతోషం తప్పక నేను చూస్తాను. నీ యొక్క ప్రేమ అభిమానం అన్నీ కూడా ఇలాగే ఎప్పటికీ నాపై ఉంటాయని నేను నమ్ముతున్నాను. ఎలాంటి కల్మషం లేని ఈ sai బిడ్డవు నువ్వు. నీ మనసుతో తప్పకుండా అంతా మంచే జరుగుతుంది. నీకు ఇక రాబోయే కాలమంతా అనుకూలంగా ఉంటుంది. నీకు ఉన్న స్వచ్ఛమైన ఆలోచనలాగానే నీ జీవితం కూడా అలాగే ఏర్పడుతుంది. ఇప్పటి వరకు జరగనివన్నీ మర్చిపో. ఇక నుంచి నీకు ఆనందం మాత్రమే, తీయటి జీవితం నీ కోసం ఎదురు చూస్తుంది. నువ్వు కలల కన్నా ఆశలన్నీ కూడా పూర్తి చేస్తాను. నీ మనసు నిండేలా ఆనందం నింపుతాను. ఇక నుంచి ఆనందంగా మాత్రమే ఉండే అనుకూలమైన ఆలోచన చెయ్యి. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు అనేవి మానుకో. ఈ రోజు నుంచి నువ్వు చెప్పాల్సిన తారక మంత్రం ఏమిటో తెలుసా? ఉదయం లేచిన వెంటనే ఏం చేయాలి అంటే, ఈ రోజు నాది, నాకైన రోజు నాకు తప్పక నా బాబా ఇస్తారు, నాకంతా మంచిగా ఉంటుంది, నేను మంచి స్థాయికి వెళ్తాను, నాకు గెలుపు మాత్రమే ఉంటుంది. ఇలాంటి తారక మంత్రం చెప్పుకో. తప్పకుండా నీకు ప్రతిరోజు సంతోషంగానే ముగిస్తుంది, ఆనందంగానే ఉంటావు, నీకు విజయం మాత్రమే వరిస్తుంది. ఎందుకంటే ఈ బాబా బిడ్డవైన నీకు జీవితంలో నువ్వు మంచిగా ఎదగాలని నీకు రాసిపెట్టుంది. అలాంటిది ప్రతిరోజు ఇలాంటి తారక మంత్రాన్ని నువ్వు చెప్పుకున్నప్పుడు తప్పకుండా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
ప్రతి మాట నిజం చేస్తాను తల్లి. నిజంగా మంచి ఆలోచనలతో సంతోషంగా రోజుని ఆరంభించు. ప్రతిరోజు సంతోషంగా మాత్రమే ఆరంభించు. మనసు నిండుగా బంగారం లాంటి నీకు సంవత్సరం మొత్తం అందమైన నందనవనం లాంటి జీవితం ఉంటుంది. అది అందించటం కూడా ఈ sai బాధ్యత. నమ్మకం మాత్రం వదలవద్దు. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. మంచివారికి మంచే జరుగుతుంది. ఈ sai ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.